Earth centre.
Earth centre న్యాచురల్గా వాళ్ళంతా ప్రశాంతంగా ఉండి ప్రకృతి వనంలో కరెక్ట్గా సూపర్గా అద్దె కొడుతున్నారే, సూపర్.
హ్మ్. ప్రశాంతంగా ప్రకృతి మధ్యలోకి అన్నమాట. అక్కడ ఇంకా చాలా బాగుంటుంది సార్.
ఎర్త్ సెంటర్ అది హైలైట్ అది.
స్టోన్ చూడండి, స్టోన్ చూడండి నా మిత్రులారా. స్టోన్ చిన్న జింకలు సింహం వేటాడుతున్నట్టు మైనా చూడు అంత అద్భుతం. ఇలాంటివి మంచిది కావాలి ఇట్లా మనకు ఒకటి. చాలా చక్కగా ఉంది చూడండి న్యాచురల్గా. ఇక్కడ ఇక్కడ ఇక్కడంతా న్యాచురల్గా అన్నీ
న్యాచురల్గా ఉండాలి.
ఇక్కడ ఒక ఫ్లవర్ని కూడా కొయ్యనియరు, కట్ చేయనియరు.
అంతా ఫ్లవర్స్.
కంకబొంగుతోనే వేస్తారు, ఎందుకంటే న్యాచురల్గానే ఉండాలి, ఆర్టిఫిషియల్గా ఉండద్దు.
ఇదిరా మన మీటింగ్ మనకి అక్కడ వేసి అట్లా వేసవచ్చు.
హుహు.
అద్భుతంగా డిజైన్ చేస్తున్నారు ఇక్కడ సార్. బ్యాంబోస్ తోటే హౌస్ న్యాచురల్గా నిర్మిస్తున్నారు.
ఆల్రెడీ ఒకటి ఉన్నది బ్యాంబూతోని
దానికి కప్పు ఏమేస్తారు తెలియదు.
పెంకుతోనే.
అది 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 వేస్తున్నారు అనుకుంటా అదే
ఇప్పుడు ఇది ఉంది కదా,
అట్లా. ఇక్కడ అద్భుతమైన ట్రైబల్స్ ట్రై ట్రైబల్స్ ఉన్నాయి, టెక్స్చర్స్.
కళాఖండాలు చెక్కారు. ట్రైబల్స్ స్కల్ప్చర్స్ని చేశారు. ఒక
ఇది ఇటు వెళ్దాం సార్. ఇక్కడ వాళ్ళు ఏ పర్పస్ మీద ఉంటుందో ఏం చేసిలో తెలుస్తుంది.
చూద్దాం ఈ ట్రైబల్స్ ఇక్కడ చూసేద్దారండి,
చూసి వెళ్దాం.
మమ్మల్ని ఆక్రమించబడ్డాయి.
దాని నుంచి మనం ఇక్కడ బొమ్మలు చూడండి ఎట్లా వెరైటీగా ఉన్నాయి కదా.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అవి చెక్కుతున్నారు, అప్పుడే చేసేసారు కూడా.
గార్డెన్ జెరాక్స్ బార్ గార్డెన్ ట్రైబల్ చూస్తుంటే అసలు ఎటువంటి చూడండి అద్భుతం.
చేపలు పడుతున్నట్టు ఏదో ఏం చేస్తుందో మరి.
ఏదో ఇక్కడ ఏదో పుల్ల పెడుతున్నాడు అనమాట. ఫేస్ చూడండి కొంచెం మనకి ఎలా ఉంది చూడండి, ఫేస్ కొంచెం మనకి కోతి ఆ ఫేస్లో నుంచి అంట.
కాదు తగ్గి
చింపాంజీ అవే ఆది మానవుడు, ఆది మానవులు ఇలా ఉన్నారని.
ఆది మానవుడు అంటే మనలో మానవులందరూ దీనిలోని ఇళ్ళలో నుంచి వచ్చామనేది సైంటిస్ట్ అంతా చెబుతుంది.
ఉమ్.
సూపర్.
ఇంకా అటున్నాయి. ఇప్పుడు ఇంకా కంప్లీట్ కాలే ఇంకా.
కంప్లీట్ కాలేదు, ఇంకా తయారు చేస్తున్నారు, ఫినిషింగ్లో ఉందన్నమాట.
ఇది అది
సూపర్.
ఒక డైనోసార్,
డైనోసార్స్
అది కూడా డైనోసరే.
ఇది కంప్లీట్ చేయలే.
తమ్ముడు <laughs>
ట్రైబల్స్ లాగా
చూడు ఎంత బాగా చెక్కారో.
రండి.
ఫైబర్ కదా
ఇటు నుండి అడవిలోకి ఎంటదు ఇది, అది అంటే ఎంటదు పోవచ్చు.
అడవిలోకి ఎంటర్ అయినట్లు వంద అడుగు ఉందా ఫారెస్ట్లోకి?
ఫస్ట్ లైక్ ఉంది. ఇటు చూద్దాం, ఇక్కడ ఒక రౌండ్ వేసేద్దాం.
రౌండ్ వేసేది
వాళ్ళు ఏ పర్పస్ మీద చేస్తున్నారు ఇక్కడ బోర్డుల రూపంలో రాసిల్లు అన్నట్టు.
ఆయన వచ్చేవారు ఉన్నారు. కనకూడదు, చిన్న మాట్లాడకూడదు అని మూడు కోతుల్ని మనకి.
ఉమ్.
మైనా ఇదంటే ఒక ఫోటో కొట్టు ఒకటి.
ఫోటో
అమ్మ ఐదో ఫ్లోర్లో
అంటే సేమ్ బ్రేక్ వేస్తుంది కింద వచ్చేటప్పుడు తరికి ఫినిషింగ్ పైకి తీసే మైనా చూపించదు.
చల్లగా వెచ్చగా ఉంటుంది మంచిగా.
వర్షానికి సేఫ్టీ ఉంటుంది.
టాప్ది
బ్యాంబో హౌస్.
సపోర్ట్ కాడ అవి ఐరన్ చేసిందే మిగతా అన్ని
గ్రూప్ మెడిటేషన్ చేసుకోవాలంటే ఇలాంటి ప్లేస్కి.
ఇవి ఉంటాయి కదా, ఇది set one two thousand five hundred six thousand వరకు ఇవి ఇదంతా.
నో I'm plastic వాడొద్దని అది
అంటే గవర్నమెంట్ అయితే ఇది గవర్నమెంటేనా?
గవర్నమెంట్
Private organisation, government
ప్రైవేటేనా?
Gnaneshwar అని ఒక అబ్బాయి ఉండే, తను లేడు.
ఎన్జిఓ సార్ ఇది.
ఇప్పుడు ఆ పెద్ద హాల్ కడుతున్నారు ఏమిటి అది? అది ఇట్లాగే
సేమ్ ఇదే ఆ పెద్ద hall, five hundred five member five hundred members.
ఇలాంటి అప్పుడప్పుడు మీటింగ్ అవుతూ ఉంటాయి ఇక్కడ.
మీటింగ్ తక్కువ అవుతుంది కదా, అందులో పడతలేరు, పెద్ద హాల్ పెడుతుంది.
రండి బంగారు తల్లి, మీకు టైం అయింది వెళ్ళాలి కదా మళ్ళీ కూర్చో.
అయ్యో లేదు సార్, ఒక టెన్ మినిట్స్ మనకు టైం ఉంది, ఫిఫ్టీన్ మినిట్స్ దాకా.
రండి.
ఇట్లకెళ్ళి ఒక రౌండ్ వేసేద్దాం అట్లా. అక్కడ బోర్డు పైన అసలు ఇక్కడ ఏం పర్పస్ ఇది పెట్టామన్నది కాన్సెప్ట్ రాసి దానికి బోర్డు పైన.
చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు ఆలోచించకూడదు అనేది కొత్తగా మైనా బ్రో పెట్టాడు.
మైనా నువ్వు కూర్చొని కళ్ళు మూసుకున్నా
ఇదిగో
ఇలా ఇలా ఒక్కొక్కరి దగ్గర ఒకరు కూర్చొని ఇలా మనం పెట్టాలి.
మేడం మీరు సెంటర్లో ఉండండి,
ఇప్పుడు
జానకి జానకి
చెడు వినకూడదు.
ఇదేంటి, ఇట్లా మనం కూర్చోవాలన్నమాట.
ఆహా, దానిలాగా.
చెడు చూడకూడదు. చిన్న రా కూర్చో,
కాదు, మీరు మీరు ముగ్గురు రండి ఫ్రెండ్స్, రండి
ఆహా,
మీరు ముగ్గురు ఫ్రెండ్స్ అండి.
రండి. మీరు లేచిన తర్వాత మేము మేమైనా మేము ముగ్గురు కూర్చుంటాం.
ఇది చెడు చెడకూడదు. నేను
బంగారం
చూడబాక,
కోతులు
ఇక్కడ ఉన్నాయి కాబట్టి కోతులు.
ఇగో నువ్వు ఇక్కడ, నువ్వు ఇలా,
కింద కింద కూర్చోపో.
ఎక్కడ? అవునా?
గత జన్మలో ఈ కోతులు అలా చేసేది ఇప్పుడు
వీళ్ళ నుంచే వీళ్ళు వచ్చారు.
కూర్చోండి బంగారం.
చెవులు కళ్ళు మూసుకోండి.
కళ్ళు కళ్ళు నోరు మూసుకోమ్మా.
ముగ్గురిది
క్లోజ్ చేయమ్మా ఆ బొమ్మ అటు క్లోజ్ చేసి నువ్వు ఏళ్ళు పెడితే కాదు, పైకి చూడు, పైకి చూడు
అది
చూసుకో.
తల్లి,
పైకి చూడు.
ఫోన్ ఫోన్ తీస్తాం.
లోపల ఉండదు బంగారం. ఇప్పుడే ఓకే మీరు అయిపోయింది.
మీరు రండి.
మీరండి, మీరు మీరు
ఎరగ నుంచి ఉంటాం మేము ముగ్గురు, మైనా మేము ముగ్గురు. నువ్వు
ఓహో
నేనేం కూర్చోను సార్, నేను కూర్చుంటాను.
నూరా నూరా
నూరు సతీ, నూరా సతీ
రెడీయా? బెండ బెండ ఉండి ఇదిగో.
జానకి ఎందుకు సార్ చూడు ఎట్లా నిల్చున్నారు మంచిగా.
నేను కళ్ళు మూసుకున్నా. వచ్చిందా మైనా?
చిన్ను నూరా నూరా
నువ్వురా చిన్న
చిల్లుది
ఉన్నాయి అనేది ఇవన్నమాట బయో రిజర్వాయర్స్.
ఇలాంటి
ఇగో తెలంగాణలో ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇగో ఇవన్నీ సమస్యలు ఉన్నాయి అనమాట.
పరిష్కారాలు, సమస్యలు, వచ్చే సమస్యలకి పరిష్కారం
ఈ పరిష్కారం ఇయని చెప్తుంది ఈ బోర్డు.
బోర్డు
అవి సమస్యలు, అవి పరిష్కారాలు. అండ్ ఇది ఫారెస్ట్, ఇది అడవి, అడవి నుంచి వచ్చే థ్రెట్స్, సొల్యూషన్స్.
ఏ
కంపోస్ట్ చేసేందుకు
ఇది నేల, దాని సమస్యలు, పరిష్కారం.
తెలుగులో చెప్పురా.
ఇవి వీటి వల్ల ఎయిర్ పొల్యూషన్ అవుతుంది,
వెళ్తుంది.
ఎయిర్ పొల్యూషన్ సొల్యూషన్స్, సమస్యలు పరిష్కారాలు, చెత్త కుప్పలు, వాటర్ రిసోర్స్ ఎలా యూజ్ చేయాలని చెప్పేసి, ఇంధనాలు.
చెత్త కుప్పలు, వాటర్ రిసోర్స్, పెట్రోల్ మరియు డీజిల్ వినియోగం.
ఇవి ఈ చెట్లన్నీ ఇక్కడ పెంచిన తర్వాత ఇక్కడికి వచ్చిన పక్షులు ఇవి.
ఓ బెదురుతుంది అమ్మ సీను,
హ్మ్.
భయపడుతుంది.
గేదె భయపడుతుంది.
వీటి పాలే సార్ ఇప్పుడు మనం అన్నదానానికి వచ్చేటి.
ఎందుకన్నా ఎందుకన్నా
కట్టారు
అవునా? అన్నదానంకి ఇక్కడి నుంచే వస్తున్నాయా?
ఎక్కడ నుండి వస్తున్నాయి?
వావ్!
రండి వెళ్దాం రండి. అటు వద్దులే, గేదె బెదురుతుంది. అటు వెళ్దాం అటు ఇటు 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 రా మా మైనా ఇటు రా.
హ్మ్. అదే వర్మి కంపోస్ట్.
ఇంత న్యాచురల్గా ఉన్నది చూడండి.
అదే
ఏంటి సౌండ్ ఏం చేస్తున్నారు?
అన్నీ మనం నిర్మించుకుంటూ ఉంటే రా మనం సైలెన్స్ అయిపోతాం. అన్నీ ప్రకృతి హెల్త్ సెంటరు. ఇలా విత్తనాలు ఎరువులు లేకుండా ఎలా చేయాలి, చెట్లు ఎలా ఉన్నాయి, ఏం చెట్లు ఉండాలి ఏంటి అని అన్ని రకాల చెట్లు మన
హైబ్రిడ్ చెట్ల విత్తనాలు వచ్చినాయి కదా, హైబ్రిడ్ నాటే వాడాలి,
హైబ్రిడ్ విత్తనాలు, నాటియే నాటు చెట్లు అన్నీ అని వీళ్ళు
ఆ విత్తన జాతిని ఎంకరేజ్ చేయాలని చెప్పి మీటింగ్ జరుగుతుంది అప్పుడప్పుడు. వాళ్ళందరూ అన్ని రకాల విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ అది చేస్తూ ఉంటారు.
టెస్టింగ్ చేస్తుంటారు.
ఇది వర్మి కంపోస్ట్ అన్నట్టు ఒకదాని నుండి ఒకదానికి షిఫ్ట్ చేస్తూ ఉంటారు.
ఓ ఇట్లా బాగా మొత్తం
అంటే వానపాములతో ఈ చేస్తుంటారు. అప్పుడు సారవంతమైద్ది. ఇగో ఇందులో ఇట్లా ఆకులు, పండ్లు ఉపయోగించిన ఫ్రూట్స్ తొక్కలు ఉంటాయి కదా! అవి కూరగాయ ముక్కలు అవన్నిటితో వేసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇది సారవంతం అయిద్ది.
ఇది పెద్ద సంస్థ అయితే బాగా నిర్మాణం అంటే బాగా అవుతుంది.
అప్పుడు వీటిని తీసుకెళ్ళి పొలంలో వేస్తే పొలం కూడా మంచిగా అవుతుంది అనమాట.
అదే కౌ డంక్ అని బఫెలో డంక్ అంట.
అవును, అది ఒక ఎరువు కింద తయారవుతూ ఉంటుంది.
జనత
మైన చూడు జాగ్రత్త.
మీటింగ్ అయితే ఇన్ని రకాల టమాటాలు ఉంటాయి. టమాటాలు ఈ రకం, ఇవి ఇవి ఇవన్నీ టమాటాలే, నల్ల టమాటాలు ఇవన్నీ కుర్చీలు అంటే వాటి విత్తనాలు కూడా పట్టుకొచ్చారు ఇక్కడికి.
చూడు
టమాటాలు
కూర్చుందాం సార్ కాసేపు ఇక్కడ.
అన్ని రకాల టమాటాలు ఉన్నాయంట.
చిన్నవి పెద్దవి ఈ రకం టమాటాలు. ఈ
ఊరు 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 ఊరు
అమ్మ అక్కడ కూర్చున్నాం తల్లి, ఆ గేట్లో కూర్చొని కావాలంటే
ఏది చెడు చూడకు మాట్లాడకు దగ్గర. <laughs> ఓకే.
అక్కడ కొంచెం ప్రశాంతత ఉంది. కూర్చొని రెండు మాటలు మాట్లాడుకొని దుకాణం
ఉమ్.
మీరేమన్నా అంటే అది మేము రెడీ. మీరు వెళ్ళాలనుకున్నారు కదా నేను.
అయ్యో నా వెళ్ళడం అంత హడావిడి కదా.
నెక్స్ట్ ఏముంది సార్?
అక్క ఈరోజు సార్ వాళ్ళ కోసమే వచ్చినాం మెయిన్.
పెంకులాగా ఉన్నది, పెంకులాగా ఉంది. రేకులు రేకులు కానీ పెంకులు అంటే ఆ పెంకులు అంటే డ్యామేజ్ వర్షం ఛాన్స్ ఉంది, వీటికి పడదు.
ఇప్పుడు మనకైతే సేమ్ ఇవే అండి.
ఇవన్నీ వాటర్ ఉండేది తీసేసిల్లు అక్కడ ప్రతి సెట్ చేస్తూ ఉన్నారు.
కింద కూర్చున్న మాట తల్లి, ఇదే ప్లేస్.
ఇదే ప్లేస్.
అయితే కూర్చో.
బాగుంది ప్రశాంతంగా.
రామైన
బాగుందా ఇక్కడ?
బాగుంది. చల్లగా కూడా ఉంది.
చూస్తున్నారు ప్రేక్షకు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రకృతిని మనం ఎంత ఆహ్వానిస్తామో, ఎంత మనం దాన్ని ప్రేమిస్తామో, మనల్ని అక్కడక్కడ తీసుకెళ్తూ ఉంటుంది.
సరే, ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, యాక్చువల్గా ఇన్ని చెట్లు మనం చూసి, ఇన్ని రకాల చెట్లు, సరే ఇన్ని చెట్లు చూసాము కానీ ఇన్ని రకాల చెట్లు చూడండి, అరటి చెట్లు ఉన్నాయి, షో చెట్లు, కలర్ చెట్లు, పువ్వుల చెట్లు, పువ్వులు అయితే ఎన్ని ఉన్నాయి అక్కడ ఎంట్రన్స్లో. మీ చిన్నతనం ఏమైనా గుర్తొచ్చిందా మీకు?
అదే అదే మేము కూడా అంటే ఊర్లో మేము పొలం పనులు చేసాం కాబట్టి, కానీ వాళ్ళు ఏంటంటే మొత్తం కలెక్ట్ చేసి న్యాచురల్గా ఉండే ట్రీస్ అన్నీ ఇక్కడ, అంటే హైబ్రిడ్ కాకుండా మన భారతదేశంలో ఉండే న్యాచురల్ ట్రీస్ అన్నీ ఆ చెట్లన్నీ వేసి వాళ్ళు ఎర్త్ సెంటర్ లాగా పెట్టి ఇది రీసెర్చ్ చేస్తున్నారు అనుకుంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రీసెర్చ్ చేసి ఇది ఎలా పంటను ఎక్కువ ఎట్లా పండించవచ్చు
ఉమ్, ఉమ్.
హ్మ్. ఎలా పండించాలో కూడా చెప్తా ఉంటారు మీకు.
వేస్తారనమాట. ఇది అన్నమాట.
వాళ్ళ గైడెన్స్ ఇచ్చి మీటింగ్స్ పెడతా ఉంటదన్నట్టు.
ఉహు.
రైతులు ఉంటది కదా! ఎక్కువ పండించాలి, ఆర్గానిక్ పండించే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వాళ్ళ విత్తనాలు తెచ్చి అది చేస్తా ఉంటారు.
ఉహు.
రైతులకి అంతా సజెషన్ ఇలా పండించండి, ఇలా పండించమని వాళ్ళు సజెషన్ ఇస్తుంటారు అనమాట. అద్భుతం ప్రకృతిలో ఇవాళ మంచి ప్లేస్లోకి వచ్చామన్నమాట.
మహారాష్ట్ర అందరూ వస్తది.
ఇంతకుముందు చూసా వచ్చారా సార్ ఇక్కడకు?
మేము లోపల రాలేదు, బయట చూసాము, లోపల పర్మిషన్ లేదన్నారు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటే అన్నారు.
అవునా?
గుడ్. ఇక్కడ అన్ని జంతువులు అవన్నీ చూస్తుంటే ఇక్కడ రెడీ చేస్తున్నారు, ఇంకా ఫినిషింగ్లో ఉంది,
సో
ఇంకా కంప్లీట్ కాలేదు.
కంప్లీట్ కాలేదు.
మీరు వ్యవసాయం ఏమైనా చేశారా సార్ ఎప్పుడైనా? వ్యవసాయంలో?
వ్యవసాయం చేసాము, మేము చేసాము వ్యవసాయం. మేము ఇరవై సంవత్సరాలు ఊరు చెన్నై సినిమాకి వెళ్ళకముందే వ్యవసాయం పనులే మేము చేసింది.
ఉమ్.
పొలాలు కోతలు కోయటం, కుప్పలు వేయటాలు, గడ్డి కొట్టాలు, అన్నీ పత్తి తీయటాలు, అన్నీ పనులన్నీ చేసామన్నమాట.
<chuckles>
అన్నీ చేసి
చేసిన తర్వాత అయ్యే ప్రమోషన్ ఇచ్చినాయి.
ప్రమోషన్ ఇచ్చి చాలు పని చేసిన చాలు రా మీరు వెళ్ళండి, వేరే పనిలో మీరు వెళ్ళండి.
ఉమ్. వేరే పనులు ఉన్నాయి మీకు?
ఎందుకంటే మనం ఏ పని
ఇక్కడ ఇద్దరు సిస్టర్స్ వాళ్ళు రెడీ అవుతున్నారు, వాళ్ళు పోయి మీరు కొంచెం మాట్లాడమని చెప్పింది అప్పుడు.
అప్పుడు చెప్పింది
<chuckles>
అట్లా.
డిజైనల్ ప్రోగ్రామ్ ఇదంతా.
అవును.
మనము ఇది కూడా మేము మేపిన గేదెలు, ఆ పొలాలు అవన్నీ చూసి ఓసారి చేసిన చాలు రా అని అంటే అంత ప్రేమించి మేము ట్వంటీ ఇయర్స్ పనిచేసాము. అయ్యి మాకు ప్రమోషన్ ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి చెన్నై అని చెప్పి చిన్న ప్రపంచంలోకి తీసుకొచ్చి ఈ రోజు మిమ్మల్ని అందరూ కలుసుకోవడానికి మేము ఊర్లో ఉంటే ఊరు గేదెలు కాదు మేకలు కాసుకునేవాళ్ళం.
ఉహు.
మా తోటోళ్ళు మా ఫ్రెండ్స్ అంతా తాతలు మన వాళ్ళు అయిపోయారు, బట్టనే తెప్పి అలా తిరుగుతూ ఉన్నారు వాళ్ళు.
సార్ మరి మీరు అంత ప్రకృతిలో ఉన్నారు, అన్ని పనులు చేశారు కదా, వాటిని మిస్ అవుతున్న ఫీలింగ్ ఎప్పుడైనా ఉంటుందా మీకు?
ఎందుకు మిస్ అవుతుంది చూస్తున్నా, ఇది ఇది ఎందుకు మిస్సింగ్? అందుకే
అంటే అలా కాదు, ఆ ఆ అమాయకత్వం, ఆ పల్లెటూరులో ఉండే ఆ ఫీలింగ్ కానీ.
ఏం లేదు తల్లి,
మేము మా ఫీలింగ్ ఏంటంటే మేము అక్కడే ఉన్నామని మా ఫీలింగ్.
మీరు ఇక్కడికి వచ్చారనుకుంటున్నారు, మేము అక్కడే ఉన్నాం.
ఓకే. ఇప్పుడు ఇలాంటి ప్లేస్‌కి వస్తే ఆ ప్లేస్‌కి వచ్చినట్టే ఉంది కదా!
అంటున్నాను
అంటే మెంటాలిటీ అనేది
హ్మ్.
మైండ్ సెట్
అంటే మన ఊరు అనే ఫీలింగ్, ఆ చిన్నప్పటి ఆ జ్ఞాపకాలు ఉంటాయిగా.
అది ఏం లేదు తల్లి, మనం ఒకటి అది అక్కడే మనకేంటంటే
ఆ.
ఎక్కడికి వెళ్తే అక్కడ మనం మర్చిపోవాలి, మైండ్ మారుతూ ఉండాలన్నమాట.
హ్మ్.
అక్కడ ఊర్లో ఒక గేదెలుగా మేకలు కాసుకున్నాం, సినిమాలోకి వచ్చి అక్కడ ఉన్నాం, ఎక్కడికి వచ్చి అక్కడ కూర్చున్నాం, దానివల్ల రేపు ఇంకోసారి ఎక్కడ ఎక్కడికి వెళ్తే అక్కడ మనం మారుతుంటే కానీ మనం ప్రకృతి తీసుకెళ్తుంది.
హ్మ్.
లేదు మా ఊరే బాగుంది, నా ఇల్లే బాగుంది అని కూర్చుంటే ఇంట్లోనే కూర్చోని అంటాడు ప్రకృతి.
అవును.
అర్థమైందా తల్లి?
అర్థమైంది సార్.
అందుకని ప్రకృతిని మనం మనం ఫ్రీడమ్గా ప్రకృతిని నమ్మ నన్ను నీ నీ పరికరంగా నువ్వు ఒక వాడుకోమని కానీ మనం ప్రకృతికి మన శరణాగతి అయితే అది ఎక్కడ తీసుకెళ్తుందో.
మీరు హ్మ్.
ఇవాళ మన ఇక్కడ వ్రతాన్ని మనకి ఏమన్నా అనుకున్నామా?
అవును సార్.
నేచర్ హెల్త్ సెంటర్కి వచ్చాము, కన్ను చూడు ఇవన్నీ చూసాము, ఇవన్నీ చూసాము, అక్కడ చూడు బ్యాంబూ హౌస్ అవన్నీ చూసి అంత మనకంటే నేచర్ సార్.
హ్మ్.
ఎట్లా నిన్న ఒకటి మేము ఇకో ఎకో ఇకో పార్క్ అని ఒకటి వెళ్ళాం అనమాట, మాకు చిలుకూరు బాలాజీ దగ్గర.
హుహు. హుహు.
చాలా కాస్ట్లీ అయిన ట్రీస్, వేరే కంట్రీస్ వచ్చిన ట్రీస్. అలాగే మేము జార్జియా వెళ్ళాము, వేరే కంట్రీస్ ఓ అక్కడ చెట్లు.
హుహు.
జార్జియాలో మళ్ళీ తర్వాత జార్జియా నుంచి ఇంకొక ఎయిర్పోర్ట్లో దిగామన్నమాట.
హుహు.
ఇది కజ కజకా ఏదో మరి కజకిస్తాన్ దిగాము.
కజకిస్తానా? హుహు.
ఆ దిగితే దానిలో మొత్తం చూస్తే ఎయిర్పోర్ట్లోనే ఒక ఫారెస్ట్ క్రియేట్ చేశాడు. మా యూట్యూబ్లో కూడా ఉంది చూడండి, దాన్ని మొత్తం నేను షూట్ చేశాను.
హ్మ్. వావ్!
లోపల అంటే ఎయిర్పోర్ట్లో రెస్ట్ ఉంటారు కదా, సాయంకాలం ఫ్లైట్ అన్న వాళ్ళు ఉంటారు చూడు, ఆ ఫ్లై ఆ ఫ్లైట్లోకి వచ్చి పిల్లలతోటి ఆ ఫారెస్ట్లో ఎయిర్పోర్ట్లో ఫారెస్ట్ ఏంటి అది ఎంత గ్రేట్ చూడు.
హ్మ్. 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 కాసేపు అక్కడ ఉంటారు. హ్మ్.
అది మన వాళ్ళకి రాలేదు ఇక్కడ ఐడియా అని మేము కూడా మా యూట్యూబ్లో కూడా పెట్టింది జరిగింది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎక్కడికి వెళ్తే ఆ ప్రకృతి ఎక్కడ ఉంటే అక్కడ మనం ఆహ్వానిస్తే అనుకోండి.
చూస్తాం సార్.
అడుకోద్దు. ఇంకా క్వశ్చన్స్ సమ్ క్వశ్చన్స్ అడుగమ్మా.
అడుగు అడుగు బంగారం ఇంకేని
ఇంకానా? హ్మ్. ఆ! మీరు షూటింగ్ టైమ్స్‌లో గూడా కంపల్సరీ మెడిటేషన్ చేస్తుంటారా?
షూటింగ్ టైంలో చేస్తాం షూట్.
కాదు, ఇప్పుడు కూడా చేస్తున్నాం.
ఇప్పుడు నువ్వు చేయట్లేదు అనుకున్నా
ఆ! అలా కాదు సార్. <chuckles> ప్రతి క్షణం ధ్యానమే.
అంటే మీరు ఏమనుకుంటారు, చాలామంది ఏమనుకుంటారు అంటే కళ్ళు మూసుకుని కూర్చుంటే కూర్చుంటే ధ్యానం అనుకుంటున్నారు.
హ్మ్.
అది అది ఏంటంటే అది స్టార్టింగ్ స్టేజ్. స్టార్టింగ్ స్టేజ్ కరాటీలో ఆ ఈ అని మీకు ఆ నేర్పాడు స్కూల్లో. ఇప్పుడు నువ్వు డిగ్రీకి వచ్చావు, నువ్వు ఆ ఐ అని చదువుతావా ఏంటి?
హ్మ్. హ్మ్.
చదవు కదా.
వామ్మో! సార్ చూడు ఎలా మాట్లాడుతున్నారు అసలు అమ్మా! <chuckles>
అట్లా నువ్వు ఐ అని చదువుతున్నావా లేదు కదా అని అనేది బేసిక్.
లేదు సార్.
అలా అలాగే వచ్చి డ్రైవింగ్ స్కూల్కి వెళ్తాం, పక్కన డ్రైవర్ ఉంటాడు, ఇట్లా బ్రేక్ దొక్కు దొక్కు అని చెప్తాడు స్టార్టింగ్లో.
వెళ్తావు ఫస్ట్ చదువుతావు, డ్రైవింగ్ బాగా వచ్చింది, ఆ డ్రైవింగ్ నీ పక్కన ఉంటాడా?
పక్కన ఉంటాడా, అలా ఫోన్ మాడతా అన్న వస్తున్నా అన్న ఐదు కిలోమీటర్లు.
ఆ ఫోన్ మాడతా హలో ఐదు కిలోమీటర్లు వస్తున్నాను ఏంటి ఫోన్ అంటే డ్రైవింగ్ చేస్తూ ఉంటా ఎట్ట అంటే ఎక్స్పీరియన్స్ అయ్యావు.
అదే ఇది.
అదే ఇది అని ఏం లేదు తల్లి.
గ్రేట్. గ్రేట్.
అందుకని అంటే అట్లాగే మనం ఏంటంటే నేర్చు నేర్చుకునేటప్పుడు స్టూడెంటు జీవితం
అంటే నేనంటే పొద్దుకు నేర్చుకోవటమేనా,
హ్మ్.
నేర్చుకునేదాన్ని ఎంజాయ్ చేయవా? నువ్వు కారు తోలి ఎంజాయ్ చేయవా?
చ చేయాలి సార్.
మరి అది అందుకని అంటే పొద్దుగులు మనవాళ్ళు ఏం చేస్తున్నారు, కళ్ళు మూసుకుని మూడు గంటలు నాలుగు గంటలు కూర్చు. ఇప్పుడు మేము ధ్యానం చేయట్లా, ఎందుకు చేయాలి ధ్యానం అని, ఎందుకు చేయాలి, ఎందుకు అవసరం అనే దాన్ని మేము వచ్చాం.
హ్మ్.
అంటే మిమ్మల్ని అంటలేదులే.
అంటే మీరు అదే ఆ స్థితిని సార్, ఒక స్థితి వస్తుంది కదా మన కళ్ళు తెరిచినప్పుడు అవేర్నెస్తో ఉంటాం.
ఆహా మేము ఎందుకంటే ఆ స్థితిలో మనం ఉండాలి కానీ తప్ప ఏ స్థితి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా స్థితిలో మనం ఉండాలి తప్ప
ఆ స్థితిలో ఉంటా ఉండం అనేది.
అంతే.
ఇక్కడ ధ్యానం చేస్తానంటే పాపం ఇంట్లో అలసిపోయి ఉంటారు వాళ్ళు, ఏదో పిల్లలకి వెళ్ళి పనులు ఉంటాయి, వాళ్ళు ఎలా ధ్యానం చేయలేరు చేయలేకపోయినా మిస్ అయిపోయినా ఫీలింగ్ ఎందుకు అంటున్నాను. కూరగాయలకు వస్తున్నప్పుడు ధ్యానం, మీ పిల్లలు మీ వాళ్ళ పిల్లలు హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు పచ్చడి నూరి కూరగాయలు వండి పెడుతున్నారు అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి.
హ్మ్.
పచ్చడి నూరేటప్పుడు చిన్న ఎనర్జీ ఫుల్ వేసాం, ఆ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, ఆ కూర టేస్ట్గా ఉంటుంది, అన్నం టేస్ట్గా ఉంటుంది.
అవును.
అన్నం వడ్డించేటప్పుడు ఉంటుంది మొదటి నా కర్మ అని చెప్పి వడ్డించావు అనుకోండి సేదైపోద్ది. మీకు తెలియట్లా. నువ్వు పెట్టిన పచ్చడి మెతులు కూడా ఆయనకి ఆ పచ్చడి మెతులు కూడా ఇది ఆయనకి ఆయనకి పెంటి ఆయనకి మా ఆయన గారికి మా పిల్లలకి వడ్డించే భాగ్యాన్ని నాకు కలిగించావు ఓ భగవంతుడా.
హ్మ్.
వాళ్ళు ఈరోజు నాకు వాళ్ళిద్దరు గురువులు, అర్థం కదా.
హ్మ్.
ఒక చిన్న గురువు, కొడుకు చిన్న గురువు, కూతురు చిన్న గురువు, మా ఆయన పెద్ద గురువు.
హ్మ్. హ్మ్.
ఆయన తిట్టి తిట్టినా తిట్టపోయినా పర్లేదు కానీ ఆయన లోపల నా గురువు పైన తిట్టినా పర్లేదు అని చెప్పి ఆయన ఆయన తిట్టినా కానీ ఆయన హింస పెట్టినా గురువులాగా ఇచ్చి ప్రసాదం ఆయనకు అందించేటప్పుడు, అత్త మామల్ని ప్రసాదంగా వాళ్ళు చూసినప్పుడు ఇది ధ్యానం. వదిలేసి కళ్ళు మూసుకుంటేనే ధ్యానం. అత్త అత్తకేమో ఇసిరి అన్నం అలా ఇసిరి పడేసి వచ్చి ఇక్కడ ధ్యానంలో ఇక్కడ కూర్చుంటే ఇది మా హస్బెండ్కి ఏమో ఇసిరి అన్నం పడేసి మొదటి పడి తిట్టి ఇక్కడ ధ్యానంలో కూర్చుంటే ఇది ధ్యానం అంటారు, ఇది పరధ్యానం అంటారు దీన్ని.
<laughs> అవును సార్. కాదు. హ్మ్. <laughs> సూపర్. సూపర్. అమ్మో!
అందుకని
సార్.
దేన్ని ఎలాంటి అత్తమామలు వచ్చినా, ఎలాంటి హస్బెండ్ వచ్చినా, ఎలాంటి భార్య వచ్చినా దాన్ని యాక్సెప్టేషన్ చేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
నా స్థితి మారదు, స్థితి మారదు, శృతి మారదు.
మన స్థితి మారకూడదు. ఎందుకంటే మన క్యారెక్టరేషన్ మారకూడదు. భార్య ఒక భర్త వచ్చి తాగుబోతు తిట్టుబడి కొడుతున్నాడు అనుకోండి పాపము, అలాంటి ఆయన క్యారెక్టర్ని మన క్యారెక్టర్ ఎందుకు మార్చుకోవాలి? నా క్యారెక్టరేషన్ ఇది, అతను నన్ను ప్రేమించిపోయినా నన్ను తిట్టినా కొట్టినా అతను అతని పర్సనల్ విషయం అది.
హ్మ్. హుహు.
నేను ప్రేమించేది ఏంటి, నేనేం చేయాలి, వీళ్ళ అత్తమామలకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, my duty ఏం చేయాలి, నేచర్ నన్ను ఇక్కడికి ఎందుకు పంపించింది, ఇక్కడ ఈ దగ్గర ఏం నేర్చుకోవాలి నేను.
హ్మ్.
ఇట్లా మా గురువులు ఉంటారు, ఫైటర్స్ చాలామంది మాకు చుట్టు సినిమాలు ఉంటారు. పొద్దున్న రాగానే తాగుతూ అట్లా కొంతమంది ఆ టైంలో మా హీరోలు ఏం చేస్తారు, ఫైటింగ్లు బాగా చేసినప్పుడు సాయంకాలం అయితే ముందు బాటలు ఇస్తారు.
హ్మ్. హుహు.
మా దగ్గర సందకాడ ముందు మెయిన్ వాళ్ళు కూడా ఉండే, మీరు దగ్గర కాబట్టి మీ బాటలు నాకని ముందుగా ఆర్డర్ తీసుకునేవాడు ఇచ్చేసుకో.
ఫిక్స్ చేసుకుంటారు.
అట్లా మనం ఏంటంటే మన చుట్టూరు అన్నీ ఉంటాయమ్మా, నీకేం కావాలి, నీకు ఏది అవసరం, అన్నిట్లో ఏలు పెట్టి గెలికేసి నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, ఎట్టుంటాను నువ్వు అన్నిట్లో ఏలు పెట్టి గెలికి అన్ని విషయాల్లో గెలికిపెట్టి.
హ్మ్. హ్మ్.
అందుకని కొన్ని కొన్ని ఎవరు కూడా బాగా తాగి తిరిగిపోతాండి ఏమైనా సన్మానం చేసిన వాళ్ళు ప్రపంచంలో ఉన్నారా ఉండారా అని అడుగుతున్నా.
లేదు.
మంచోళ్ళకి సన్మానాలు, మంచోళ్ళకి యాక్సెప్టేషన్ ఉంటుంది. అందుకని అంటే మన కళ్ళ ముందు ఉంటుంది, అది ఏదో సరదాగానే తీసుకుంటున్నారు ప్రజలు. అందుకని ప్రతిదాన్ని యాక్సెప్టేషన్ చేయాలి. ధ్యానం అంటే ఓవర్ కళ్ళు మూసుకుని కూర్చోవడం కాదు. జరుగుతున్న సిచ్యువేషన్ నేను అంటున్నాను, నువ్వు డ్రైవింగ్ నేర్చుకున్నావు, ఏ వెడారిలో కూర్చొని కారు నిలిచావు అనుకోండి, అదేం కిక్కా?
ఏం లేదు.
అదే పబ్లిక్లో హైదరాబాద్ నడి సెంటర్లో ఓల్డ్ సిటీలో కారు నడుపుతున్నావు అనుకోండి, అది కిక్కు.
<laughs>
అర్థమైందా? నీ లైఫ్ ఏం లేకుండా అన్నీ నాకు కరెక్ట్గా జరగాలండి, మంచి హస్బెండ్ రావాలి, నాకు మంచి జాబ్ రావాలి, మంచి అత్త రావాలి, నన్ను కూర్చోబెట్టి నన్ను ఏమనకూడదు అంటే ఇదొక అదొక జా అదొక ఏముండదు కిక్కు,
ఏముండదు అందులో. అవును.
అక్కడ ఏముండదు.
ఏముండదు నీకు.
ఏముండదంటే ఏం ఏం లేదు.
అందుకని ఎవరన్నా మంచిగా రావాలని కోరుకోవాలని కాదండి, వచ్చిన ఎలాంటి వాళ్ళైనా దాన్ని యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళటమే, ముందుకు వెళ్ళటమే అనేది మనం ధ్యానం చేసుకుని చెప్పింది తప్ప, ధ్యానాన్ని అన్ని రకాల మనం వాడుకోవాలి.
హ్మ్.
కళ్ళు మూసుకొని కూర్చుంటే ధ్యానం కాదు, ప్రతి దానిలో
హ్మ్.
కళ్ళు తెరిచి చెవులు ఇంటూ శ్వాస పీల్చుకుంటూ.
కళ్ళు తెరిచి ఇంటూ చూడాల్సినప్పుడు కొన్ని చూసినా చూడనట్టుగా ఉంటూ, కొన్ని విన్నా విననట్టుగా ఉంటూ, కొన్ని తెలిసినా తెలియనట్టుగా ఉంటూ, కొన్ని నడవాలని చోట వెళ్ళి వెళ్ళాలని కాళ్ళు ఉండగానే కాళ్ళు లేనట్టుగా కూర్చుంటే అది ధ్యానం అంటారు.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ అమ్మ.
అన్ని కాళ్ళు చేతులు చెవులు ఉన్నాయని అన్నింటిని వదిలేసి ఇష్టానికి వదిలేసావు అనుకోండి, అది పరధ్యానం అంటారు. అందుకని అందరిలాగా మనకు ఉండాలి, అలా చిరునవ్వుగా ఉండాలి. ఓహో కాళ్ళు ఉండి కళ్ళు ఉండయా అది చోట్ల నువ్వు ఆ పరిస్థితిలో మనం ఉండేదే నిజమైన ధ్యానం అమ్మా. ధ్యానం అంటే కళ్ళు మూసుకున్న ధ్యానం కాదు బంగారు తల్లి. అర్థమైందా?
Thank you sir, thank you.
Thank you, thank you.
అసలు మస్తు చెప్పారు కదా అసలు.